ఇక్కడికి నేను రావడానికి ముఖ్య కారణం, కాంగ్రెస్ పార్టీలో నేను చేయడానికి ముఖ్య కారణం కూడా ఏంటంటే, ఈ గడ్డకు ఏదైతే పాలమూరు గడ్డలో పుట్టిన బిడ్డలం ఈ గడ్డకు ఒక సేవ చేసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. అదే తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తున్న క్రమంలో ఇదే గడ్డలో పుట్టిన బిడ్డలుగా ఈ గడ్డ మీదనే కూడా ఇక్కడ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంత ప్రజల కోసం మేము కష్టపడాలి అని చెప్పి అందరం పనిచేసిన వాళ్ళలో మేము, సురేంద్ర అన్న వాళ్ళు అందరం కూడా. అదేవిధంగా అదే ఉద్యమ గడ్డ నుంచి, అదే ఉద్యమ పార్టీ నుంచి అన్న జెడ్పీటీసీ గారు రోజు ఆశీర్వాదం పొందిండు. ఆ తర్వాత ఇక్కడ మీకు ఒక గొప్ప అవకాశం దక్కింది. నిజంగా బండమీదపల్లి అంటే నేను పుట్టి పెరిగినప్పటి నుంచి నేను ముప్పై సంవత్సరాలుగా నేను చూసిన బండమీదపల్లి అంటే ఒక మారుమూల మహబూబ్నగర్ లో ఒక వెనుకబడేసినటువంటి పల్లెగా ఉండే. నిజంగా నాకు ఇన్ఛార్జ్ చేసిన తర్వాత నేను వచ్చి చూసిన సురేంద్ర అన్న చేసినటువంటి పనిని ఒక సంవత్సరం రోజులుగా, అంటే ఎమ్మెల్యే గారు మనకు వచ్చినటువంటి సంవత్సరంన్నరలో సంవత్సరం రోజుల నుంచి మనకు నిధులు వచ్చినాయి. ఆ నిధుల్లో సంవత్సరం రోజులుగానే ఇంత గొప్పగా మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగింది. టౌన్ లో ఎక్కడ జరగలేనటువంటి, ఒకప్పుడు పల్లె అంటే కనీసం మొత్తం మట్టి రోడ్లే ఉంటుండే. నాకు ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులు చాలా మంది నా క్లాస్మేట్స్ ఉన్నారు. నేను అప్పుడు వచ్చినప్పుడు మొత్తం మట్టి రోడ్లు ఎంత కూడా పెండ దాంతో ఉంటుండే, దాని మీద నడుచుకుంటూ పోతుంటే అట్లనే రోడ్లు లేకుండా. కానీ ఈ రోజు చూస్తే నిజంగానే ఈ బైపాస్ రావడం, బైపాస్ తో పాటు చుట్టుముట్టు మనకు ఉన్నటువంటి యూనివర్సిటీ కానీ అదే విధంగా మనకు చాలా సదుపాయాలు కలిగినాయి. దాంతో పాటు ఏ గల్లీ పోయినా కూడా మనకు సిమెంట్ రోడ్లు వేయించిండ్రు. అది కూడా ఈ మధ్య కాలంలోనే జరిగినాయి. అంటే మన ఎన్ఎల్ శ్రీనివాస్ రెడ్డి గారు నాయకత్వంలో ఎన్ఎల్ శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఈ అభివృద్ధి జరిగింది. ఎవరు చేపించిండ్రు? ఇక్కడ ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డ సురేందర్ రెడ్డి అన్న ఇక్కడ నా ఊరు, నా నా గ్రామాన్ని నేను కాపాడుకోవాలి అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు ఏ పదవి లేకున్నా కూడా ఇక్కడ మన కోసం మీ మీ ఆలోచన, మీ కష్టం కావద్దు, మా పిల్లలకు కష్టం కావద్దు, మా పెద్ద మనుషులకు కష్టం కావద్దు, మట్టి రోడ్ల తిరగద్దు, సిమెంట్ రోడ్ల తిరగాలని చేసిండు. అదేవిధంగా చీకట్లో పాములు తేళ్లు ఉంటాయి కాబట్టి హైమాస్ లైట్లు వేయించిండు. అదేవిధంగా మనకు షాదీఖానాలు, అదేవిధంగా ఫంక్షన్ హాల్స్, మనకు పెళ్లిళ్ళు చేసుకొని ఇంకా ఇబ్బంది అయితే లక్షల లక్షల రూపాయలు మనం పెట్టలేం, పట్టణం డెవలప్ అవుతుంది కాబట్టి మనకు ఫంక్షన్ హాల్ లాంటివి కట్టిస్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఒక ఆలోచన చేసుకోవాలి. గొప్ప అవకాశం ఇచ్చిండు భగవంతుడు. మహబూబ్నగర్ అరవై డివిజన్ లో బండమీదపల్లి నిజంగానే హైటెక్ సిటీ అవుతుంది. ఎవరో పనికి మాలిన విధవలు, తెలివిలేని వాళ్ళు మన గురించి అవాకులు చెవాకులు చేస్తారు. వాటిని ఏవి కూడా మీరు నమ్మొద్దు. ఎందుకంటే డెవలప్మెంట్ చేస్తుంటేనే కావాలని పుల్లలు పెడుతుంటారు, కాళ్ళల్లో అడ్డం వస్తుంటారు. కాబట్టి మీ ఊరు అభివృద్ధి చెందాలి అని అంటే ఇక్కడ సురేందర్ రెడ్డి అన్నని గెలిపియాలి. సురేందర్ రెడ్డి అన్న అభ్యర్థి కాదు, మీరే అభ్యర్థులుగా ఉండి మీరందరూ కూడా రేపు అందరూ ఓటింగ్ కు బయలుదేరే ముందు ఇంట్లో దేవునికి మొక్కి సురేందర్ రెడ్డి అన్న విజయాన్ని కాంక్షిస్తూ మీరు అందరూ వచ్చి ఓటేయాలి. మీతో పక్కన వాళ్ళు కూడా తెలియకుంటే వాళ్ళకి చెప్పి మరి అరే మన నాలుగో నెంబర్ లో మనం ఓటు వేయాలి, దాన్ని వేసేటప్పుడు కరెక్ట్ గుద్దాలి దాని మీద అని చెప్పి ఆ పేపర్ మీద మీరు కొట్టేటప్పుడు కొంచెం అటు ఇటు కొట్టినా మనం ఇంత కష్టపడి మనం ఓటేయనిక పోయి వేసిన ఓటు కూడా వృధా అవుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా నేను మీ బిడ్డగా మీ అందరికీ పాదాలకు నమస్కరించి చెప్తున్నా, ఓటు వేసేటప్పుడు ఓటుని చాలా జాగ్రత్తగా పేరు మీద కానీ గుర్తు మీద కానీ ఆ నాలుగో నెంబర్ డబ్బలు ఏడనే కానీ గీత అటు ఇటు పోకుండా వేయాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మనకే కష్టాలు రాకుండా రెండు సంవత్సరాల నుండి ఎట్లాంటి అరెస్టులు లేవు, ఎట్లాంటి అక్రమాలు లేవు. కాబట్టి మనం అందరం కూడా ప్రశాంతంగా ఉన్నాము అని అంటే పాలమూరులో ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, సురేందర్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఈరోజు ప్రజలందరం కూడా సంతోషంగా ఉన్నాం అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సురేందర్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపియండి. ఇక్కడ ఈ గల్లీలో ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా, అందరు కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా అన్న పదవి వస్తే పదవి ఉన్నా లేకున్నా అంత ఒకేలాగా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళే మీ కార్పొరేటర్లుగా మీరు భావించి ఆ ఆఫీస్ లో వీళ్ళే కూర్చుంటారు. కాబట్టి అన్నోళ్లతోనే మీరు దగ్గరుండి పని చేపించుకోవాలని చెప్పి మీ అందరు కోరుకుంటూ ఈ యొక్క గొప్ప అవకాశం ఇచ్చి నిజంగా ఇక్కడ చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు చాలా గొప్పగా అన్ని ప్రాంతాల అన్ని వార్డుల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కాంగ్రెస్, RevanthReddy గారి నాయకత్వం, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, మన అన్న మారేపల్లి సురేందర్ రెడ్డి అన్న గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని మనం అందరం ప్రమాణం చేద్దాం. జై కాంగ్రెస్, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. సమయం అయిపోతుంది కాబట్టి ఆఖరిసారిగా మనం అందరం కూడా ప్రమాణం చేసి ఈ రోజు ఈ గడ్డ మీద మీరే కార్పొరేటర్లు కాబట్టి మేమే మేము గెలుస్తున్నాం అని చెప్పి ప్రమాణం చేసి దేవుని మీద ప్రమాణం చేద్దామని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.